With leggings ಬರುತ್ತೆ. 2 in 1. Frock ಬೇಕಂದ್ರೆ ಫ್ರಾಕ್ కావాలంటే ఫ్రాక్
ఓకే. సో ఫ్రాక్గా కావాలి అంటే ఫ్రాక్గాను యూజ్ చేసుకోవచ్చు, లేదు విత్ కోట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. దీనికి విత్ లెగ్గిన్ వస్తుంది.
విత్ లెగిన్స్.
లైక్ కుర్తీ అండ్ లెగ్గిన్లా కూడా పెయిరప్ చేసుకోవచ్చు.
మళ్ళీ వచ్చాను.
వావ్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి. సో చూడొచ్చు మీరు. వీటన్నిటిలో కూడా సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. Wow, so beautiful. So night time పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది ఇది. సో కంప్లీట్ మనకి బోట్ నెక్ వచ్చింది. సో కార్డ్ సెట్ టైప్ అసలు ఇది Palazzo.
Yes, palazzo pant.
Okay. So కాకపోతే ఏంటంటే మనకి కోట్ టైప్లో డిజైన్ వచ్చింది అనమాట.
Yes, ಅದರಲ್ಲಿ ಆಲ್ ಸೈಜ್ ఉంది, 20, 30, 32, 34, 36, 38.
Up to 38 size.
Yes, ಅದರಲ್ಲಿ ರೆಡ್ ఉంది, ಇದು ఉంది.